సో ఈరోజు నేను వచ్చేసి మీకు TATAstar ప్రోడక్ట్స్ గురించి చూపిస్తాను. చాలా రీజనబుల్గా ఉంటాయి. యాక్చువల్గా మా అపార్ట్మెంట్లోనే ఉంది. కాకపోతే ఏంటంటే సో ఆఫ్టర్నూన్ టైం వచ్చి షాపింగ్ చేయడానికే బాగుంటుంది. సాటర్డే సండే అయితే అస్సలు షాపింగ్ చేయలేము. చాలా అంటే చాలా రష్ ఉంటారు. ఎందుకంటే అన్నీ రీజనబుల్గా ఉంటాయి. అంటే హై లైక్లో ప్రైస్ నుంచి హైజీన్ వరకు, హై ప్రైస్ వరకు ఉంటాయి. కాబట్టి మీరు చూడొచ్చు వెజిటేబుల్స్ దగ్గర నుంచి. సో క్యాబేజ్ టెన్ రూపీస్ అండి, K G ten rupees. Coconut thirty five rupees. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది. ట్వెల్వ్ రూపీస్ స్వీట్ కార్న్ ఒకటి. నెక్స్ట్ ఇక్కడ కొత్తిమీర, పుదీనా, ఉల్లికాడలు, తోటకూర, పాలకూర అవన్నీ కూడా five rupees, four rupees, three rupees అని ఉంటాయి. బ్రెడ్ ప్యాకెట్స్ కూడా థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంటాయండి. Different types of multigrain bread, plain bread, wheat bread, brown bread అని. ఎగ్స్ కూడా half dozen eggs, one dozen eggs అట్లా. నెక్స్ట్ వచ్చేసి పికిల్స్ కూడా, పికిల్స్ కూడా ఆఫర్ ఉంటాయండి. Half of the price offers ఉంటాయి. Sometimes sometimes seventy five percent offers కూడా ఇస్తారు. మిల్క్ ప్రొడక్ట్స్ ఇక్కడ. సో బీన్స్ వచ్చేసి ఇప్పుడు ఎయిటీ ఉన్నాయి. మామూలుగా టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ కూడా ఉంటాయి. హాఫ్ కేజీ ట్వంటీ రూపీస్ అట్లా. సో క్యారెట్ వచ్చేసి half K G twelve rupees, K G twenty five rupees. చూసారా ఎంత ఫ్రెష్గా ఉంటాయో. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో సీజన్ అండి. ఇప్పుడు మ్యాంగోస్ వచ్చాయి. సో యాక్చువల్గా నేను వన్ థర్టీ వన్ ఫార్టీ నుంచి ఇప్పుడు ఎయిటీ రూపీస్కి వచ్చింది ప్రైస్. బనానాస్ కూడా. సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అన్ని లైక్ ఇక్కడ వెజిటేబుల్స్ కాకుండా మనకి అవుట్ సైడ్ వెజిటేబుల్స్ కూడా ఉంటాయి. సో ఇది వచ్చేసి కర్ణాటక అండి. ఇక్కడ బీరకాయలు, సొరకాయలు, మన సైడ్ లాగే వంకాయ, టమాటా అన్నీ ఉంటాయి. ఇవి కాకుండా ఇంకా ఫ్రోజన్ ఫుడ్స్ కూడా చాలా ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. అక్కడ వచ్చేసేమో అవకాడో, ఆరెంజ్, నెక్స్ట్ వచ్చేసి green apple, kiwi, strawberry. So ఇలాంటివన్నీ చాలా వెరైటీస్ ఉంటాయండి. చూస్తారు కదా, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా చాలా రీజనబుల్, కేజీ ఫిఫ్టీన్ రూపీస్ అట్లా ఉంటాయి. సో సీజన్ సీజన్ అయితే కానీ అయితే కనుక కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి. సీజన్ అయితే కనుక మీకు హాఫ్ ఆఫ్ the price చాలా రీజనబుల్గా దొరుకుతాయి. సో మీరు కావాలంటే జ్యూసులు కూడా చూడొచ్చు. ఇవన్నీ ఆఫర్లో పెట్టారండి. Two litres sixty rupees, seventy rupees ఆ రకంగా ఆఫర్లు ఉంటాయి. సిక్స్టీ ఎయిట్ రూపీస్ చూసారు కదా. So thirty four one thirty four rupees. ఇవంతా వన్ థర్టీ ఫోర్ వచ్చేసి మీకు బల్క్గా ఒక టెన్ బాటిల్స్ వచ్చేయాలంటే పావు litre bottles, two fifty M L bottles, three hundred M L. ఇవన్నీ frozen foods. So green peas లాంటివి, లేదంటే ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్, మోమోస్, సమోసాలు, ఫ్రై ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఫ్రిడ్జ్లో ఉంటాయి. మిల్క్, క్రీమ్స్, చీజ్, పన్నీర్ ఇలాంటివన్నీ ఇక్కడ ఉంటాయండి. నేను ఎందుకు మీకు చూపిస్తాను అంటే డ్రై ఫ్రూట్స్ కూడా ఆఫర్స్ పెడతారు ఇక్కడ ఎక్కువ. సో టాటా స్టార్లో ఏంటంటే ఎప్పటికప్పుడు ఆఫర్స్, మీరు ఎప్పుడు వెళ్ళినా మీరు ఆఫర్లోనే కొనుక్కోవచ్చు. చాలా బాగుంటాయి. స్నాక్స్ కానీ ట్వంటీ టూ రూపీస్ నుంచి ఉంటాయి. పావు కేజీ స్నాక్స్ అంటే two fifty gram snacks twenty rupees దగ్గర నుంచి. చూసారు కదా, వీట్ ప్యాకెట్స్ కూడా. సో మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. I think ఇక్కడ ఆల్ కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. Including veg, non veg. Non veg కూడా చాలా వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. Chicken, mutton, eggs, fish, prawns, different types of చూసారు కదా. సో ఎప్పటికప్పుడు వెడ్నెస్డే అంటే సండే స్టాక్స్ వస్తాయి ఎప్పటికప్పుడు ఇక్కడ ఫ్రెష్గా. సో ఎప్పటికప్పుడు స్టాక్స్ ఉంటాయి. రీజనబుల్ ప్రైస్ కూడా కంపేర్స్ బిట్వీన్ నేను మా అమ్మ వాళ్ళు కంపేర్స్ బిట్వీన్ ఇక్కడ చాలా రీజనబుల్గా ఉంటాయండి. సో ప్యాకింగ్ కూడా నీట్గా చేస్తారు, హైజీనిక్గా ఉంటాయి మనకి. వెజిటేబుల్స్కి అయితే ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా ఉంటాయండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకే, నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రెష్గా పెడతారు. ఇక్కడ వన్ లీటర్ బాటిల్స్ నైన్ రూపీసే ఉంటుంది. యాక్చువల్ మనకి వన్ లీటర్ ట్వంటీ రూపీస్ కాబట్టి ఇక్కడ వన్ వన్ లీటర్ నైన్.
ఈరోజు నా షాపింగ్.